So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకి KVS ఎన్విఎస్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి మనకి జాబ్స్కి సంబంధించి టీచింగ్, అదేవిధంగా నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనకి అఫీషియల్ పీడిఎఫ్ నోటిఫికేషన్ చూసినట్లయితే క్లారిటీగా కనిపిస్తుంది చూడండి. కేంద్రీయ విద్యాలయ సంగధాన్, కేంద్రీయ విద్యాలయ సంగధాన్ మనం దీన్ని KVS అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. ఎన్విఎస్ అని చెప్పేసి నవోదయ విద్యాలయ సమితి, నవోదయ విద్యాలయ సమితిని ఎన్విఎస్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. మనకి ఈ KVS ఎన్విఎస్కి సంబంధించి మనకి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి దీన్ని రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ మీరు స్క్రీన్ మీద చెక్ చేయొచ్చు. దీనిలో మనం మెయిన్ అంశాలు ఏంది, మెయిన్ మెయిన్ అంశాల గురించి మనం క్లారిటీగా డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. అఫీషియల్ వెబ్సైట్లు ఏవయ్యా అంటే అఫీషియల్ వెబ్సైట్లకు సంబంధించి కూడా మనకి ఇక్కడ క్లారిటీగా మెన్షన్ చేశారు. H T T P S slash W W W dot C B S E dot G O V dot in, అదేవిధంగా Navodaya dot G O V dot in, Navodaya dot G O V dot in, ఈ విధంగా మనకి వెబ్సైట్లు లేదా అఫీషియల్ వెబ్సైట్లు అనేవి ఇచ్చారు. ఈ అఫీషియల్ వెబ్సైట్లో దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మనకి క్లారిటీగా కేవీఎస్కి సంబంధించి ఖాళీలు, ఎన్వీఎస్కి సంబంధించిన ఖాళీల వివరాల గురించి మనకి క్లారిటీగా మెన్షన్ చేశారు కాబట్టి ఇక్కడ మీరు క్లారిటీగా చెక్ చేయొచ్చు. ప్రిన్సిపల్కి సంబంధించి మనం క్లారిటీగా వన్ బై వన్ చూసుకుంటూ వెళ్దాం. ఇక్కడ మెయిన్గా చూసినట్లయితే post graduation teacher, post graduation teacher P G T పోస్టులకు సంబంధించి కేవీఎస్లో పీజీటీకి సంబంధించి పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయనే వివరాలు మీరు క్లారిటీగా చెక్ చేయొచ్చు. Hindi, English, physics, chemistry, mathematics, biology, history, geography, economics, commerce, computer science, biotechnology, మొత్తంగా మనకి ఈ పోస్టులన్నీ కలిపి పద్నాలుగు వందల అరవై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. ఈ పద్నాలుగు వందల అరవై ఐదు పోస్టులకు సంబంధించిన వివరాలు అనేవి మీరు ఇక్కడ క్లారిటీగా చెక్ చేయొచ్చు. అన్రిజర్వ్డ్కి సంబంధించి అందరూ పోటీ పడే విధంగా ఆరు వందల పదిహేను పోస్టులు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో నూట నలభై ఒక్క పోస్టులు, నెక్స్ట్ ఎస్సీ కేటగిరీకి సంబంధించి రెండు వందల పద్నాలుగు పోస్టులు, ఎస్టీ కేటగిరీకి సంబంధించి నూట ఐదు పోస్టులు, మొత్తంగా మనకి పద్నాలుగు వందల అరవై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. మళ్ళీ దీనిలో పిహెచ్ క్యాండిడేట్లకు సంబంధించి, పీడబ్ల్యూడి క్యాండిడేట్లకు సంబంధించి విఐకి నలభై ఒకటి, హెచ్ఐకి ముప్పై రెండు, అదర్స్కి సంబంధించి నలభై రెండు అని చెప్పేసి డివైడ్ చేశారు. మొత్తంగా అన్ని పోస్టులకు సంబంధించిన వివరాలు కూడా మీరు ఇదే విధంగా చెక్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కంప్లీట్గా నేను ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ పీజీటీస్కి సంబంధించి ఎన్వీఎస్కి సంబంధించి మొత్తం ఇక్కడ మనకి పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించి ఎన్వీఎస్కి సంబంధించి మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే పదిహేను వందల పదమూడు అండి, పదిహేను వందల పదమూడు పోస్టులు అయితే ఉన్నాయి. Next post graduation teachers P G T, ఇక్కడ మనకి ఎన్వీఎస్కి సంబంధించి చూసినట్లయితే మొత్తంగా పద్దెనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. ట్రైనడ్ గ్రాడ్యుయేషన్ టీచర్స్ టీజీటీకి సంబంధించి కేవీఎస్కి సంబంధించి మనకి రెండు వేల ఏడు వందల తొంభై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ లైబ్రేరియన్. లైబ్రేరియన్కి సంబంధించి మనకి మొత్తంగా లైబ్రేరియన్కి సంబంధించిన పోస్టులు అనేవి ఎన్ని ఉన్నాయంటే నూట నలభై ఏడు పోస్టులు ఉన్నాయండి. లైబ్రేరియన్కి సంబంధించి నూట నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. ట్రైనడ్ గ్రాడ్యుయేషన్ టీచర్స్ టీజీటీస్కి సంబంధించి ఎన్విఎస్కి సంబంధించి మనం చూసినట్లయితే సబ్జెక్టులు అనేవి ఇక్కడ మీరు క్లారిటీగా అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తంగా మనకి నూట నలభై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్లు అన్నీ కూడా నోటిఫికేషన్ పీడిఎఫ్లో క్లారిటీగా ఇచ్చారు, అక్కడ మీరు క్లారిటీగా చెక్ చేయొచ్చు. Trained graduation teachers third language in N V S అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి తెలుగు సబ్జెక్టుకి సంబంధించి చూసుకున్నట్లయితే తెలుగు సబ్జెక్టుకి సంబంధించి మనకి మొత్తంగా ఎన్ని ఉన్నాయండి? తెలుగు సబ్జెక్టుకి సంబంధించి చూసినట్లయితే యాభై ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. యాభై ఏడుకి సంబంధించి అన్రిజర్వ్డ్లో ఇరవై ఐదు, ఈడబ్ల్యూఎస్లో ఐదు, నెక్స్ట్ ఓబీసీలకు సంబంధించి బీసీ రిజర్వేషన్లో పదిహేను, ఎస్సీ వాళ్ళకి ఎనిమిది, ఎస్టీ వాళ్ళకి నాలుగు, మొత్తంగా యాభై ఏడు పోస్టులు అయితే ఉన్నాయండి. ఇక్కడ విఐకి ఒకటి ఉంది, హెచ్ఐకి ఒకటి ఉంది తెలుగుకు సంబంధించి చూసినట్లయితే. నెక్స్ట్ మనకి ప్రైమరీ టీచర్స్, మెయిన్గా మనకి మాట్లాడుకునే అంశం ప్రైమరీ టీచర్స్. ఎవరైతే ప్రైమరీ టీచర్స్ ఉన్నారో ఈ ప్రైమరీ టీచర్కి సంబంధించి కేవీఎస్కి సంబంధించి మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయా అనేది చూసినట్లయితే మూడు వేల మూడు వందల అరవై ఐదు మూడు వేల మూడు వందల అరవై ఐదు పోస్టులు అయితే డిఎడ్ ప్లస్ సీటెట్ అర్హత కలిగిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ పోస్టులకు సంబంధించి పోటీ పడే అవకాశం అయితే ఉంటుంది. క్లారిటీగా చూడండి. స్పెషల్ ఎడ్యుకేటర్ పిఆర్టీకి సంబంధించి పిఆర్టీకి సంబంధించి పిఆర్టీ మ్యూజిక్కి సంబంధించి మొత్తంగా ఇక్కడ పోస్టులు వివరాలు అయితే మనకి మెన్షన్ చేశారు. ఇవి మొత్తంగా ప్రైమరీ టీచర్స్కి సంబంధించి కేవీఎస్కి సంబంధించి మూడు వేల మూడు వందల అరవై ఐదు పోస్టులు మూడు వేల మూడు వందల అరవై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. నాన్ టీచింగ్కి సంబంధించి నాన్ టీచింగ్ పోస్ట్స్ ఇన్ కేవీఎస్కి సంబంధించి మనం చూసినట్లయితే ఇక్కడ C TET central teacher eligibility test అనేది అవసరం లేదు. ఓకే, ఓన్లీ టీచింగ్ పోస్టులకు మాత్రమే మనకి సీటెట్ అనేది అవసరం ఉంటుంది. నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి ఎటువంటి సీటెట్ అనేది అవసరం లేదు. కాబట్టి ఇక్కడికి సంబంధించి ఈ నాన్ టీచింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో కంప్లీట్గా మీరు అబ్జర్వ్ చేయండి. మొత్తంగా మనకి అన్ని సెక్టార్లు కలుపుకుని మనకి క్లారిటీ. ఫైనాన్స్ ఆఫీసర్కి సంబంధించి ఐదు పోస్టులు, అసిస్టెంట్ ఇంజనీర్కి సంబంధించి రెండు పోస్టులు, అసిస్టెంట్ సెషన్ ఆఫీసర్కి సంబంధించి డెబ్బై నాలుగు పోస్టులు, నెక్స్ట్ మనకి జూనియర్ ట్రాన్స్లేటర్కి సంబంధించి ఎనిమిది పోస్టులు, సీనియర్ అసిస్టెంట్కి సంబంధించి రెండు వందల ఎనభై పోస్టులు, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించి ఏడు వందల పద్నాలుగు పోస్టులు, నెక్స్ట్ గ్రేడ్ వన్కి సంబంధించి మూడు, గ్రేడ్ టూకి సంబంధించి మనకి యాభై ఏడు పోస్టులు. ఈ విధంగా మనకి డివైడ్ చేసి ఇచ్చారు నాన్ టీచింగ్కి సంబంధించిన పోస్టుల వివరాలు అనేవి.
Next non teaching posts in ఎన్విఎస్కి సంబంధించి చూసినట్లయితే నాన్ టీచింగ్ పోస్టులు ఎన్విఎస్లో ఎన్ని ఉన్నాయనేది కూడా మీరు ఇక్కడ పరిశీలన చేయొచ్చు. సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించి నలభై ఆరు పోస్టులు అయితే ఉన్నాయి జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించి. నెక్స్ట్ ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి నూట అరవై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి ఇరవై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ జేఎన్వి క్యాడర్కి సంబంధించి ఐదు వందల యాభై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి నాన్ టీచింగ్కి సంబంధించిన పోస్టుల వివరాలు. ఓకే గైస్, వీటికి సంబంధించి కంప్లీట్గా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లు ఏమిటి అనేది క్లారిటీగా మనకి ఇచ్చారు కాబట్టి ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి మీరు ఇక్కడ క్లారిటీగా అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ టీజీటీకి సంబంధించిన పోస్టులకు సంబంధించి మనం చూసినట్లయితే ఎవరైతే B Ed bachelor of education course చేసి సీటెట్ పేపర్ టూ క్వాలిఫై అయ్యుండి, ఓకే బిఎడ్ చేసి పేపర్ టూ మీరు క్వాలిఫై అయినట్లయితే మీరు టీజీటీ పోస్టులకు సంబంధించి ఎలిజిబుల్ అవుతారు. పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే మీరు బిఎడ్ కోర్స్ చేసి అదేవిధంగా పీజీ కోర్స్ చేసి దాంతోపాటుగా సీటెట్ చదివినట్లయితే మీరు పీజీటీ పోస్టులకు కూడా అర్హత సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఇక ప్రైమరీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో డిఎడ్ ప్లస్ సీటెట్ ఉన్న వాళ్ళు ప్రైమరీ టీచర్ పోస్టులకు సంబంధించి అప్లై చేయొచ్చు. ఇక నార్మల్ డిగ్రీతో నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి అప్లై చేసే అవకాశం అయితే ఉంటుంది. వాటికి సంబంధించి ప్రతి పోస్టుకు సంబంధించిన డీటెయిల్డ్ క్వాలిఫికేషన్కి సంబంధించిన వివరాలు అనేవి మన RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో నేనైతే పీడిఎఫ్ పోస్ట్ చేశాను, అక్కడి నుంచి చెక్ చేయండి. ప్రతి పోస్టుకి సంబంధించి ఎంత పర్సంటేజీతో డిగ్రీ క్వాలిఫై ఉండాలి, ఎంత పర్సంటేజీతో మీరు పాస్ అయి ఉండాలి అనేది కూడా మనకి క్లారిటీకి ఇచ్చారు. ఫిఫ్టీ పర్సంటేజీతో మీరు డిగ్రీ క్వాలిఫై ఉండాలి ఓసీ క్యాండిడేట్స్ అయితే కంపల్సరీగా. దానికి సంబంధించి మనకి క్లారిటీకి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. ఫర్ ప్రైమరీ టీచర్ అని చెప్పేసి క్లారిటీకి ఇచ్చారు చూడండి. ప్రైమరీ టీచర్కి సంబంధించిన సాలరీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల సాలరీ నుంచి లక్ష పన్నెండు వేల నాలుగు వందల రూపాయల వరకు ఇంక్రిమెంట్స్ ఉంటాయని చెప్పేసి ఇచ్చున్నారు. ఇక్కడ మనకి మెయిన్గా క్వాలిఫికేషన్లకు సంబంధించి చూసినట్లయితే టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్లో ఇంటర్మీడియట్లో యాభై శాతం మార్కులతో క్వాలిఫై ఉండాలి. Two years diploma in elementary education course అయితే కంప్లీట్ చేసి ఉండాలి. వాళ్ళు ఈ పోస్టులకు సంబంధించి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి లేదా బోర్డు నుంచి మీరు D Ed diploma in elementary education course అనేది కంప్లీట్ చేసి ఉండవలసి ఉంటుంది. ఇది క్వాలిఫికేషన్కి సంబంధించి చూసినట్లయితే ఇంటర్మీడియట్లో మాత్రం ఫిఫ్టీ పర్సెంటేజ్ అడుగుతున్నారు ప్రైమరీ టీచర్కి సంబంధించి. ఇక next B dot E L dot E D course చేసిన వాళ్ళు కూడా ఈ పోస్టులకు సంబంధించి ఫోర్ ఇయర్స్ కోర్స్ ఎవరైతే చేశారో bachelor of elementary education course వీళ్ళు కూడా ప్రైమరీ టీచర్కి సంబంధించి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక పీజీటీకి సంబంధించి చూసినట్లయితే ఇక్కడ ప్రైమరీ టీచర్కి అయితే ఇంటర్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ అడుగుతారు. మిగిలిన టీజీటీ పీజీటీ వాళ్ళకైతే డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే అడగడం జరుగుతుంది. ఓకే, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా. ఇంకొక అంశం కూడా పరిశీలన చేసినట్లయితే ఇక్కడ సెకండ్ పాయింట్ చూడండి, qualified in the central teacher eligibility test paper one అని చెప్పేసి ఇచ్చారు. ప్రైమరీ టీచర్కి సంబంధించి సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది క్వాలిఫై కావాల్సి ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి మనం టీజీటీ పీజీటీకి సంబంధించి మాట్లాడుకున్నప్పుడు అక్కడ కంపల్సరీగా సీటెట్ పేపర్ టూ క్వాలిఫై కావాల్సి ఉంటుందండి. ఓకే, ఇక్కడ ఎస్జిటి కింద చెప్పుకుంటాం దీన్ని మనం ప్రైమరీ టీచర్ని. ఇక్కడ సీటెట్ పేపర్ వన్ క్వాలిఫై కావాల్సి ఉంటుందని చెప్పేసి క్లారిటీకి ఇచ్చారు. హిందీ ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే ఎగ్జామ్ అయితే రాయవలసి ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గమనించాలి. హిందీ ఆర్ ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓన్లీ లాంగ్వేజ్ వాళ్ళకి మినహా, తెలుగు లాంగ్వేజ్ వాళ్ళకి ఓన్లీ మినహా, టీజీటీ పీజీటీ తెలుగు లాంగ్వేజ్ మినహా మిగిలిన అందరికీ కూడా పేపర్ హిందీ ఇంగ్లీష్లో రావడం జరుగుతుంది. నెక్స్ట్ కూడా బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. ఓకే, ప్రైమరీ టీచర్కి సంబంధించి సేమ్ ఇప్పటివరకు మనం ఏవైతే క్వాలిఫికేషన్లు మాట్లాడుకున్నామో అదే క్వాలిఫికేషన్లు ఉన్నాయి. ప్రైమరీ టీచర్లో మనకి చాలా రకాల టీచర్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. మ్యూజిక్ సంబంధించి ఇంటర్లో ఫిఫ్టీ పర్సెంటేజ్, డిఎడ్ కోర్స్ చేయాలి, సీటెట్ క్వాలిఫై ఉండాలి. ఓకే, కంప్లీట్ పీడిఎఫ్ అంతా కూడా నేను RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. అక్కడి నుంచి మీరు క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. ఇక మిగిలిన ఏవైతే నాన్ టీచింగ్ పోస్టులు ఉంటాయో నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి ఆ పోస్టులకి రిలేటెడ్గా ఇక్కడ డిగ్రీలో యాభై శాతం మార్కులతో పాస్ అయిన వాళ్ళు నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది గైస్ కంప్లీట్గా నోటిఫికేషన్లో ప్రతి పోస్టుకు సంబంధించిన అర్హతల గురించి ఇక్కడ మెన్షన్ చేశారు కాబట్టి ఇవన్నీ కూడా మీరు క్లారిటీగా నోటిఫికేషన్లు అబ్జర్వ్ చేయండి. ఇక ఏజ్ లిమిట్కి సంబంధించి మనం చూసినట్లయితే అట్లయితే క్లారిటీగా చూడండి, పద్దెనిమిది సంవత్సరాల నిండిన అందరూ కూడా ఈ పోస్టులకు సంబంధించి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఎవరైతే షెడ్యూల్ ట్రైబ్ క్యాండిడేట్స్ ఉన్నారో ఐదు సంవత్సరాల మినహాయింపు అయితే ఉంటుంది. నెక్స్ట్ ఓబీసీ క్యాండిడేట్లకు సంబంధించి మూడు సంవత్సరాల వయసు సడలింపు అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో ఆల్ కేటగిరీస్కి సంబంధించిన ఉమెన్స్కి సంబంధించి పీజీటీ టీజీటీ పోస్టులకు సంబంధించి లై లైబ్రేరియన్కి సంబంధించి పీఆర్టీకి సంబంధించి పది సంవత్సరాల వయసు సడలింపు అయితే ఉంటుంది. ఆల్రెడీ రెగ్యులర్ ఎన్విఎస్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఐదు సంవత్సరాల వయసు సడలింపు అయితే ఉంటుంది. రెగ్యులర్ కేవీఎస్కి సంబంధించిన ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఐదు సంవత్సరాల వయసు సడలింపు అయితే ఉంటుంది. మళ్ళీ దీనిలో క్లారిటీగా బీసీ వాళ్ళకి ఎనిమిది సంవత్సరాలని, పది సంవత్సరాలు ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఈ విధంగా ఒక్కో పోస్టుకి సంబంధించి ఒక్కో రకంగా వయసు సడలింపులు అయితే ఇచ్చారు. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీరు స్క్రీన్ మీద అబ్జర్వ్ చేయండి.
మనకి మొత్తంగా టైర్ వన్, టైర్ టూ కింద ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. దానికి సంబంధించి క్లారిటీగా మీరు చెక్ చేయండి. టైర్ వన్కి సంబంధించి ఎగ్జామ్ అనేది ప్రిలిమ్స్ కింద చెప్పుకోవచ్చు. టైర్ టూకి సంబంధించిన ఎగ్జామ్ అనేది మనం మెయిన్స్ కింద చెప్పుకోవచ్చు. టైర్ వన్, టైర్ టూ కింద ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టైర్ టూ ఎగ్జామ్ అనేది మనకి వంద మార్కులకి అయితే కండక్ట్ చేస్తారని చెప్పేసి కూడా క్లారిటీ ఇచ్చారు. ఇక్కడ మనకి ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు ఫీజు గురించి ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ ఫీజుకి సంబంధించిన వివరాలను కూడా క్లారిటీకి ఇచ్చారు. ప్రిన్సిపల్కి సంబంధించి ఎగ్జామినేషన్ ఫీజు అనేది రెండు వేల మూడు వందలు, ప్రాసెసింగ్ ఫీజు అనేది ఐదు వందలు. ఫీజులు మోత అయితే మామూలుగా లేదని చెప్పుకోవాలి, చాలా గట్టిగానే ఫీజులు అయితే వసూలు చేస్తున్నట్లు మనకి క్లారిటీగా అర్థమవుతుంది. వైస్ ప్రిన్సిపల్కి సంబంధించి రెండు వేల మూడు వందల ఎగ్జామినేషన్ ఫీజు, ఐదు వందల processing fee. P G T post graduation టీచర్కి సంబంధించి ఎగ్జామినేషన్కి సంబంధించి పదిహేను వందలు, ప్రాసెసింగ్ ఫీజు అనేది ఐదు వందలు, మొత్తంగా రెండు వేల రూపాయలు. పీజీటీకి సంబంధించి అప్లై చేయాలంటే, టీజీటీకి సంబంధించి అప్లై చేయాలంటే రెండు వేలు, పీఆర్టీకి సంబంధించి అప్లై చేయాలంటే రెండు వేలు, నెక్స్ట్ జూనియర్ ట్రాన్స్లేటర్కి సంబంధించి అప్లై చేయాలంటే రెండు వేలు, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించి అప్లై చేయాలంటే పన్నెండు వందలు ప్లస్ ఐదు వందలు అంటే పదిహేడు వందల రూపాయల ఫీజు అనేది, ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి పదిహేడు వందల రూపాయల ఫీజు అనేది, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి పన్నెండు వందలు ప్లస్ ఐదు వందలు పదిహేడు వందల రూపాయల ఫీజు అనేది. మొత్తంగా ఫీజులు అనేవి ఏ పోస్టుకి సంబంధించి ఎంత అనేది కూడా మీరు ఇక్కడ క్లారిటీగా చెక్ చేసుకోండి. దీని ప్రకారం మీరు ఏ పోస్టులకైతే అర్హులో ఆ పోస్టులకు సంబంధించి అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. మీకు రిజిస్ట్రేషన్స్ ఓపెన్ ఇంపార్టెంట్ డేట్స్ అనేవి చూసినట్లయితే పద్నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు పది గంటల నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్లు అనేవి చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. రిజిస్ట్రేషన్ క్లోజింగ్ డేట్ వచ్చేసరికి రిజిస్ట్రేషన్స్ అనేవి ఎప్పుడు క్లోజ్ అవుతాయంటే నాలుగు నాలుగు డిసెంబర్ ఫోర్త్ డిసెంబర్న మనకి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది క్లోజ్ అవుతుంది. ఓకే, క్లారిటీగా చూసుకోండి. గైస్, సిలబస్కి సంబంధించి కూడా మనకి సెపరేట్గా పీడిఎఫ్ అయితే ఉంది. సిలబస్ పీడిఎఫ్ అనేది నేను మన RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. మన RamRamesh ఏపీ డిఎస్సి యాప్లో బ్యాచెస్ అనే ఆప్షన్లో కూడా KVS నోటిఫికేషన్, అదేవిధంగా సిలబస్ పీడిఎఫ్ కూడా నేను యాడ్ చేస్తాను. కంప్లీట్గా చూస్తున్నారు కదా, ఇది మనకి సిలబస్కి సంబంధించిన పీడిఎఫ్. మనకి సిలబస్కి సంబంధించిన పీడిఎఫ్లో కంప్లీట్గా పోస్టుల వారీగా సిలబస్ వివరాలు అయితే ఉన్నాయి. ఈ సిలబస్ వివరాలన్నీ కూడా మీరు క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. ఈ కంప్లీట్ పీడిఎఫ్ అనేది మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను, RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో, అక్కడి నుంచి మీరైతే చెక్ చేయండి. ఓకే గైస్, కంప్లీట్గా పీడిఎఫ్లో సిలబస్ వివరాలన్నీ కూడా ఉన్నాయి. ఈ పీడిఎఫ్ అనేది RamRamesh Productions ఏపీ డిఎస్సి యాప్లోను, అదేవిధంగా RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పోస్ట్ చేశాను ఆల్రెడీ, మీరు చెక్ చేసుకోవచ్చు. నోటిఫికేషన్ పీడిఎఫ్ సెపరేట్ కానీ, సిలబస్కి సంబంధించిన పీడిఎఫ్ అనేది సెపరేట్ కానీ పోస్ట్ చేశాను, అక్కడి నుంచి మీరు అయితే చెక్ చేసుకోండి. ఓకే గైస్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇది కేవీఎస్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు మన ఛానల్ ద్వారా అందుతూనే ఉంటుంది. టీచింగ్ పోస్టులకు సంబంధించి C TET central teacher eligibility test అనేది క్వాలిఫై ఉండాలి. ప్రైమరీ టీచర్కి సంబంధించి ఎవరైతే ప్రైమరీ టీచర్కి సంబంధించి అప్లై చేసే క్యాండిడేట్స్ ఉన్నారో సీటెట్ పేపర్ వన్ క్వాలిఫై ఉండాలి. దాంతోపాటుగా D Ed diploma in elementary education course అనేది చేసి ఉండాలి. లేదు పేపర్ టూకి సంబంధించి P G T post graduation teacher, T G T trainer graduation టీచర్కి సంబంధించి ఇతరేతర పోస్టులకు సంబంధించి మీరు అప్లై చేయాలంటే B Ed bachelor of education course చేసి సీటెట్ పేపర్ టూ క్వాలిఫై ఉండాలి. ఓకే, దీంతో పాటుగా కంప్యూటర్ నాలెడ్జ్ కూడా అడుగుతున్నారు. కొన్ని కొన్ని హయ్యర్ క్వాలిఫికేషన్ పోస్టులకు సంబంధించి టీచింగ్ ఎక్స్పీరియన్స్ కూడా అడగడం జరుగుతుంది. దీంతో పాటుగా ఇది పక్కన పెట్టండి. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే నాన్ టీచింగ్ పోస్టులు. నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి డిగ్రీ డిగ్రీ విద్యార్హత, అదేవిధంగా బీటెక్ విద్యార్హతలో ఉన్న వాళ్ళు కూడా పోస్టులకి పోటీ పడే విధంగా నాన్ టీచింగ్ పోస్టులు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి సీటెట్ అనేది అవసరం లేదు. సీటెట్ క్వాలిఫికేషన్ లేకుండానే నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది గైస్ ఇప్పటి వరకు ఉన్న సమాచారం. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు మిస్ కాకుండా ఉండేందుకు తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.